6వ అధ్యాయం 2వ వచనం. మొత్తం 7 మాటలు ఉన్నాయి. 7 మాటలు చెప్పి ఇంకొకటి 7వ మాట కూడా చెప్పి నా మాటలు ముగించేస్తా సమయానికి. చూద్దాం, 6వ అధ్యాయం 2వ వచనం. కావున నీవు ధర్మము చేయునప్పుడు మనుష్యుల వలన ఘనత నొందవలెనని వేషధారులు సమాజ మందిరములలోను వీధులలోను చేయులాగున నీ ముందర బోర ఊదింపవద్దు, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. చూడండి, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు అంటూ ఉన్న మాట ఏంటయ్యా అంటే, ప్రియమైన వారలారా, ఒకటవది ఇక్కడ 7 మాటలు నేను మీకు తెలియజేస్తా. 6వ అధ్యాయం 2వ వచనంలో మొదటి మాట ఏంటంటే, ధర్మము చేసే విషయంలో నువ్వు ఎవరికైనా ధర్మం చేసేటప్పుడు ఆ ధర్మము చేసేటటువంటి సమయంలో నువ్వు చేయాల్సింది ఏంటంటే, పర్సులో నుండి 500 కాగితం తీసి చూపిస్తా, అందరు చూస్తున్నారా లేదా మనం ఇచ్చేది అని చెప్పి, తీసుకు తీసుకు మననే లేడురా తీసుకో. అలాంటి ధర్మాలు చేయొద్దు. 10 మందికి కనబడాలని నువ్వు చేసే ధర్మం దేవునికి సరి అయినది కాదు. నీవు కుడి చేత్తో చేసే ధర్మం ఎడమ చేతికి కూడా తెలియకూడదు. ప్రభు వారు కొండ మీద ప్రసంగంలో చెప్పే మాట ఇదే. వాళ్ళందరితో చెప్తా ఉన్నారు, అబ్బాయి వేషధారుల వలె ఉండొద్దు, మీరు వేషధారుల వలె చేయొద్దు. నువ్వు కుడి చేత్తో చేసే దానం ఎడమ చేతికి కూడా తెలియకూడదు. మీరు అలా ఉండదు. ఒకవేళ అలా ఎవరైనా చేస్తే దాని ఫలం తప్పకుండా పొందుకుంటారు. జాగ్రత్త. మీరు ఎలా చేయాలి అంటే, ప్రియమైన వారలారా చూడండి, ప్రభు చెప్తూ ఉన్నారు, నీవైతే ధర్మము చేయునప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండు నిమిత్తము నీ కుడి చెయ్యి చేయునది ఎడమ చేతికి తెలియకుండా వలెను. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కానీ ప్రియమైన వారలారా, మనము దేనికి ఇష్టపడతామంటే, మనం గుళ్ళో కానుకేసామా, మందిరంలో కానుకేసామా, ఒక 1000 రూపాయలు చందా ఇచ్చామా, మైకులో చెబితే బాగుండు. చూడండి, ఈ రోజు క్రైస్తవ సంఘాలలో కూడా ఏమి బాగా అయిపోయిందంటే, నేను ఒక 5,000 కానుకిచ్చా కాబట్టి నేను ఇచ్చానన్న సంగతి మైకులో అందరికీ చెప్తే బాగుండు, లేకపోతే వచ్చే సంవత్సరం నేను ఇవ్వను. ఎవడు కావాలి నీ కానుక? దేవుడికి అవసరమా? దేవుడికి ఎందుకు? ఏం చేసుకుంటాడు ఆయన? ఆయనే అన్ని మనకిస్తా ఉంటే నీ కానుక ఆయనకు దేనికండి? చాలా మంది నేటి క్రైస్తవ సమాజాలలో కూడా ఈ తంతు బాగా అలవాటైపోయింది. ఏంటంటే, కానుకిస్తే మైకుల విశ్వాసులకి అంతే ఉంది, పాస్టర్ గారికి కూడా అటు చెబితే ఇస్తున్నారు కాబట్టి ఇంకా ఎక్కువ చెప్పడానికి అవకాశం. ఫలానా వ్యక్తి ఈ రోజు దేవుని పని నిమిత్తం 10,000 దానంగా ఇచ్చేశాడు, వారిని వారి కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక అనగానే అందరికి ఫలానా వ్యక్తి 10,000 ఇచ్చాడే, 20,000 ఇచ్చాడు అన్న సంగతి తెలియగానే సమాజంలో ఎంత మీరేనా? 10,000 ఇందాక చదివారు, అయ్యగారు చదివారు, మీదేనా? 20,000 చదివారు, మీదేనండి? నేనేనయ్యా, నేనే. ఓ పర్వాలేదే. అది అవసరంలా ప్రభువుకి. ఎందుకు ప్రభువుకి అంత? నువ్వు గనపరచబడడానికి కాదు, దేవుని గనపరచాలి, అది ఇంపార్టెంట్. మనం మందిరానికి వస్తా ఉన్నామంటే మనం వెళతా ఉండడాన్ని బట్టి దేవుడు గనపరచబడాలి. కానీ నేనే పాటి వాడిని, మీరే పాటి వాళ్ళు చెప్పండి మనకి ఘనత రావడానికి? మీ అందరికీ మరణాత. ప్రభు చెప్పే మాటే నేను చెప్తున్నాను, నా సొంత మాటలైతే కాదు. కావాలంటే మీరు చదువుకోండి మత్తయి సువార్త 6వ అధ్యాయం ప్రారంభంలో, నీవు ధర్మం చేసే విషయంలో ఇదిగో ఇలా ఉన్నావా, వేషధారి వలె ఉన్నావా, ఫలం అనుభవిస్తావు. రహస్యంగా దానం చేస్తా ఉన్నావా, ఆ ఫలం నీకు రహస్యమందు చూసే నీ తండ్రి నీకు ప్రతిఫలము ఇస్తాడు. ఇది ఒకటవది. రెండవది 6వ అధ్యాయం 5వ వచనంలో ఇంకో మాట ప్రభు అంటారు చూడండి. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులకు కనబడవలెనని సమాజ మందిరములలోను వీధుల మూలల్లోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టం, వారు తమ ఫలము పొంది ఉన్నారు. చూసారా? అంటే ప్రభు ఏం చెప్తా ఉన్నాడంటే, నువ్వు ప్రార్థనా పరుడివి, నువ్వు భక్తి పరుడివి అని అనుకోవటమే అంత భక్తి ఏమి ఉండదు. నేతి బీరకాయలో నెయ్యి ఉంటుందా? భక్తి పరుల్లో భక్తి కూడా అంతే ఉండదు. మనం భక్తి పరులు అనుకోని ఇక్కడ ప్రభువు వారు ఆ కొండ మీద సమూహాన్ని ఉద్దేశించి, శిష్యులను ఉద్దేశించి జాగ్రత్తలు చెప్తున్నారు. జాగ్రత్త, భక్తి పరులు అనుకొని నువ్వు పోయి ఆ సంత వీధుల్లోకి సమాజ మందిరాల దగ్గర నిలబడి ఓ పెద్ద భక్తి పరుల్లాగా నువ్వు మోకాళ్ళేసి వీధుల మధ్యలో నువ్వేం చేయాల్సిన పని లేదు. మందిరంలో చేసినా ఇంట్లో గదిలో చేసినా దేవుడు వింటాడు కదా. దానికోసం నువ్వు ప్రయాసపడి వాళ్ళు వీళ్ళు చూస్తున్నారా లేదా? చూస్తున్నారా? వస్తున్నారు, వస్తున్నారు, జనాలు వస్తున్నారు, మోకరించని చెప్పి జనాలు వచ్చేటప్పుడు మోకాళ్ళు వేసి వీధిలో నిలబడి ఎవడికి కావాలి ఆ ప్రార్థన చెప్పండి? అటువంటి ప్రార్థన దేవుడికి ఇష్టం లేదు. దేవునికి ఇష్టమైనటువంటి ప్రార్థన రహస్యమందు చూచు నీ తండ్రికి నువ్వు రహస్యంగా ప్రార్థన చేయి. నీ తలుపులు మూసుకో, గదిలోనికి వెళ్ళు, తలుపులు వేసుకో, చక్కగా మోకరించు, ప్రార్థన చేసుకో. నీ ప్రార్థన ఆయనకైనా పడాలి, జనాలకెందుకు అమ్మా? అందుకే ఇంచుమించుగా నేను కూడా చాలా మటుకు మైక్ ఆపేస్తున్న కారణం ఏంటంటే, మంగళవారం మైక్ పెట్టట్లా. ఎందుకు? మన ప్రార్థనలు బయటికి పోవాల్సిన పని లేదు. మనం ఇక్కడ పొర పెడితే దేవుడు పని చేస్తాడు. అందుకే మంగళవారం మైక్ పెట్టని కారణం అదే. మనం ప్రార్థన చేయాల్సింది ప్రభువుకి కదా, జనాలకు వినపడాల్సిన పని ఏముంది? వాక్యం అంటే కొంతమంది రాలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం కాస్త వాక్యం వినటానికి ఆదివారం కూడా కొద్ది సమయం పెడతా ఉన్నాం. కాబట్టి ప్రియమైన వాళ్ళ, ప్రభు ఏం తెలియజేస్తా ఉన్నారంటే, నీవు చేయాల్సింది ఏంటి అంటే, గదిలోనికి వెళ్ళి మోకరించు, నీ గదిలో ప్రార్థన చేయి, అది పనిచేస్తుంది. వేషధారివై ప్రార్థన చేసావా ఆ ఫలం నీకు వస్తుంది, వేషధారి ఫలమే నీకు వస్తుంది. రహస్యంగా నువ్వు గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేసావా, రహస్యమందున్న నీ తండ్రి నీకు తప్పకుండా ప్రతిఫలము మాట్లాడాలా ఇస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. మూడవదిగా చూస్తే 6వ అధ్యాయం 6వ వచనం, అదేనా? అదే మాట్లాడుకున్నాగా. 6వ అధ్యాయం 6వ వచనం, గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేయాలి. చూస్తే ప్రియమైన వర్లరా, ఇంకొకటి 6వ అధ్యాయం 10వ వచనంలో పరలోక ప్రార్థన గురించి ఇప్పుడు మనం చెప్పుకుంటా ఉన్నాం. ప్రార్థన అయిపోగానే, ముగింపు ప్రార్థన అయిపోగానే పరలోక ప్రార్థన చెప్పుకుంటాం. అది శిష్యులైన వారికి, అక్కడ ఉన్న జనసమూహానికి ప్రభువు నేర్పించిన ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగా, నీ రాజ్యం వచ్చునుగా. కాబట్టి ఈ ప్రార్థన ప్రభువు కొండ మీద ప్రసంగంలో అందరికీ నేర్పించాడు. అదే మనం చెప్పుకుంటాం. అందుకే దైవజనులు అన్నారు, కుటుంబ ప్రార్థన ఒకవేళ ఈ రోజు మనం సరిగా చేసుకోలేకపోతే కనీసం ఆ పరలోక ప్రార్థన అన్నా చెప్పుకోండి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచు, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరునట్టు భూమి అందును నెరవేరునుగాక. కాబట్టి ప్రియమైన వారులారా, ఇలా కనీసం పరలోక ప్రార్థన అన్నా చెప్పుకోండి అబ్బాయి అన్నారు దైవజనులు. కాబట్టి చూడండి ప్రియమైన వారులారా, చూస్తే పరలోక ప్రార్థన గురించి అక్కడ మాట్లాడారు ప్రభు. మరొకటిగా చూస్తే ఐదవదిగా 6వ అధ్యాయం 16వ వచనంలో చూడండి ఒక మాట అంటారు. ఇవన్నీ కూడా కొండ మీద ప్రసంగంలో ప్రభు చెప్పిన మాటలే మీతో మాట్లాడుతా ఉన్నా. మీరు ఉపవాసము చేయనప్పుడు ఏమంటా ఉన్నాడు? మీరు ఉపవాసము చేయనప్పుడు ఇదిగో ఓ ఇశ్రాయేలులారా, ఇదిగో ఓ జనసమూహాలారా, వినండి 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 వినండి. మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి అన్నాడా ప్రభు? అన్నాడు. ఏయా ఏంటి ఏదో పేకపోతా ఉన్నట్టు, ఏమ్మా ఏంటి మొహం ఏందో పేకపోతున్నాడు? నేను ఉపవాసం ఉంటున్నాను. నువ్వు ఉపవాసం ఉండే సంగతి మొహం పేకపోవటంలో తెలియకూడదు. ఒక రోజు ఒక పూట అన్నం తినకపోతే ప్రియమైన వారులారా అంత మొహం పేకపోయే అంత స్థితి కాదు. కానీ దేవునితో సహవాసమే ఉపవాసం. దేవునితో సహవాసం చేయాలి. ఏదో కడుపు మార్చుకొని మనం ఉండటం అనేది మంచిదే. ఎందుకంటే ప్రియమైన వారులారా, దైవజనులు చెప్పిన ఉపవాసంగానే మనం జ్ఞాపకం చేసుకుంటే కడుపుకు ఉపవాసం ఉంది, కంటికి ఉపవాసం ఉందా అని అడిగారు అయ్యగారు. మరి అన్నిటికీ ఉపవాసం ఉండాలిగా. ఉపవాసం అంటే కడుపు ఏం చేసింది పాపం? అది కంటికి ఉపవాసం ఉందా? చెవికి ఉపవాసం ఉందా? మనస్సుకు ఉపవాసం ఉందా? ఆలోచనకు ఉపవాసం ఉందా? ఈరోజు ఉపవాసం అని నీ ఆలోచన వేరే దాని మీదకి వెళ్ళింది అనుకోండి, దేవుని తలంపు లేకపోతే అది ఏం ఉపవాసం?
కాబట్టి ఉపవాసం అని చెప్పి వేషధారుల్లా మీరు ఉండొద్దు. అన్నం తినకుండా దుఃఖముఖులై అబ్బా అని చెప్పి అంత అవసరం లేదు. కానీ ప్రభు ఏం చెప్తా ఉన్నాడంటే మీరు వేషధారుల వల్ల దుఃఖముఖులు అవ్వద్దు. ఏం చెప్తా ఉన్నాడు ప్రభు చూద్దాం. ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలెనని వారు తమ ముఖములను వికారము చేసుకొందురు, వారు తమ ఫలము పొంది ఉన్నారు నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అయితే ప్రభువు చెప్తూ ఉన్న మాట, ఉపవాసము చేయుచున్నట్టు మనుషులు కనబడవలెనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలెనని. నీ తండ్రికే కనబడాలంటే నువ్వు ఎక్కడ కూర్చోవాలా? ఏమ్మా ఎక్కడ కూర్చోవాలా? అప్పుడు నేను ఎవడు గదిలేడు. ప్రభువుతో నువ్వు ఉంటావు, నీతో ప్రభువు ఉంటాడు. సహవాసం చేస్తావు, ఉపవాసం చేస్తావు. అప్పుడేముంది, ప్రభువు కనపడుద్ది. ప్రభువు చూస్తాడు, ఆహా నా బిడ్డ ఈరోజు ఉపవాసం ఉంది, నాతోనే ఉంది, ఈరోజు పనంతా మానుకుంది, దీవించాలి. ఆయనకు ఆలోచన. కడుపు మార్చుకొని ఈరోజంతా పనికి పోయి మరి పని చేసుకొని అన్ని తిరిగి వచ్చి తిరిగి వచ్చి, ప్రభువా ఈరోజు ఎంత ప్రయాసపడ్డారు, ఏడ ప్రయాసపడ్డావు, ఎవరి కోసం ప్రయాసపడ్డావు చెప్పండి? నువ్వు ఎవరి కోసం ప్రయాసపడ్డావు? దేవుని కోసం ప్రయాసపడితే దేవుని మందిరంలో దేవుని గదిలో కూర్చోవాలా? నీ కోసం ప్రయాసపడితే పొలంలో ప్రయాసపడ్డావు, ఉద్యోగంలో ప్రయాసపడ్డావు, వ్యాపారంలో ప్రయాసపడ్డావు. ఎవరికి ఉపవాసం చేసావయ్యా నువ్వు? ఒకరోజు తినకపోతేనండి ఆరోగ్యం అండి, ఆరోగ్యం కోసం ఉపవాసం ఉన్నావా? ఆ దేవుడికి చెల్లిద్దా? నిజంగా మంచిదే, వారానికి ఒకసారి ఉపవాసం ఉండటం ఆరోగ్యానికి మంచిది. అంత మాత్రాన కడుపు మార్చుకుని ఉండటం వల్ల దేవునికి ఉపయోగమా, మీకు ఉపయోగమా? ఏమ్మా ఎవరికి ఉపయోగం? ఒక వారంలో ఒక రోజు ఏమంటే తినకుండా ఉంటే బాగుంటది కాబట్టి నేను ఉపవాసం ఉంటానండి, అది ఎవరికి ఉపవాసం? నీకు, నీ ఆరోగ్యానికి ఉపవాసం. దేవునికి ఏం ఉపయోగం చెప్పండి మరి? కాదు కదా. ఉపవాసం అంటే దేవునితో ఉండాలా, దేవునితో సహవాసం చేయాలా, అది ఉపవాసం. అంటే రహస్యమందు చూచు నీ తండ్రికి నువ్వు రహస్యంగా కూర్చో ఆయన దగ్గర, అది కదా ఉపవాసం అని ప్రభు చెప్తున్న మాటే నేను మీతో చెప్తా ఉన్నా. మీ మీద నాకేం కోపం లేదమ్మా, మీకు మరణాత. కాబట్టి ప్రియమైన వర్లరా, అప్పుడు రహస్యమందు చూచుతున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. చూడండి, మరొక మాట ప్రభు అంటున్నారు, 6వ అధ్యాయం 19వ వచనంలో అంటాడు, భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలిదరు. పరలోకమందు మీ కొరకు ధనం కూర్చుకోండి. ఈ లోకములో మీ కొరకు ధనాన్ని కూర్చుకోవద్దు, పరలోకంలో కూర్చుకోండి. మంచి పనులు చేయండి, దేవుడు మీ అకౌంట్లో వేస్తా ఉంటాడు డబ్బులు. పరలోకంలో ధనం కూర్చుకోవాలంటే ఏం చేయాలండి? డబ్బా ఖాళీగా ఉందండి, రోజు అందులో వేస్తా ఉండండి. ఎడేస్తే ఎడేసే రూపాయి ఆడికి వెళ్ళిద్ది అన్నాను అనుకోండి, అబద్ధ బోధకుడు నేను అవుతా. ఇందులో వేసినంత మాత్రం పరలోకంలో సమకూడదండి బాబు. ఇక్కడ మీరు వేసే చందా మందిరానికి సంబంధించి యాజకుడు తినడానికి ఉపయోగపడిద్దే తప్ప దేనికి రాదు. మీరు వేసేది దాన ధర్మాలు కానీ ఏదైనా కానీ, ప్రియమైన వారులారా, మంచి పనులు చేయడం ద్వారా, అనేకులకు సహకరించడం ద్వారా పరలోకంలో ఉన్న తండ్రికి మనం కుమారులు అవ్వడానికి కాబట్టి ధనాన్ని ప్రియమైన వారలారా దేవుని కానుక అర్పించడం మంచిది. ప్రియమైన వారలారా, కానుకలు ఇవ్వడం అనే అలవాటు ద్వారా అంట ప్రియమైన వారలారా, అందుకే దైవజనులు కూడా అన్నారు, చందా వేయుము దేవుడు మీకు చందా వేయును ఆరోహి అన్నారు. కాబట్టి దేవునికి మీరు వేసే చందా ఎవరికి చెందుద్ది అంటే దేవుని యొక్క పనుల కొరకు వాడబడుద్ది. అంతేగాని దేవుడేమి నైవేద్యం పెడితే తినే దేవుడు ఏం కాదు. కాబట్టి దేవుని పని కొరకు వాడబడుద్ది అంతే. అలాగే యాజకుడు, దేవుని పని చేసే యాజకుడు కనుక దేవుని యాజకుడు తినడానికి ఉపయోగపడుతుంది. మంచిది, చూద్దాం ప్రియమైన వాళ్ళరా. అమ్మా, ఆ పాటల పుస్తకంలో కింద అయ్యగారు ఫుట్ నోట్లో రాశారు, చెప్పమంటారా? సమయం అయిపోతా ఉంది అందుకని. సరే, అయిపోయాక చెప్తాను. ఉంది పాటల పుస్తకంలో, అయ్యగారు పాటల పుస్తకంలో ఉంది. సో చెప్తాను ఆరోహి అంటే. మరొకటిగా చూస్తే 6వ అధ్యాయం 22వ వచనంలో గమనిస్తే అక్కడ దేహమునకు దీపము కన్ను. చూడండి, 22వ వచనంలో మనం చూస్తే దేహమునకు దీపము కన్నే గనక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును, నీ కన్ను చెడినదైతే నీ దేహమంతా కూడా చీకటమయమైపోద్ది. అంటే దేహానికి దీపం ఏంటి అంటే కన్నే. చూడండి, కన్ను మంచి దాన్ని చూసిందనుకోండి ఆలోచన అంతా మంచిగా ఉంటుంది. చెడు దాన్ని చూసిందనుకోండి ఆలోచన అంతా ఏమైపోద్ది అమ్మా? చెడు ఆలోచనలు వచ్చేస్తాయి. అప్పుడు ఏమైపోద్ది? చెడు ఆలోచనలు బట్టి మన శరీరం కూడా పాపానికి వెళ్ళిపోయి పాడైపోద్ది. అదే మంచిది చూసాడు అనుకోండి ఆ కంటితోటి అంతా కూడా మంచిగా అయ్యి దేహం అంతా కూడా తేటగా ఉంటుంది.